శ్రీశైల క్షేత్ర వైభవం, మల్లికార్జున భ్రమరాంబికల దివ్య ఆవిర్భావం. దక్షిణ భారతదేశంలో వెలిసిన అత్యంత శక్తివంతమైన పుణ్యక్షేత్రం శ్రీశైలం. శివశక్తి స్వరూపంగా విరాజిల్లుతున్న ఈ క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవది మాత్రమే కాదు, అష్టాదశ శక్తిపీఠాలలో ఆరవది కావడం విశేషం. అంటే శివుడు, పార్వతి ఇద్దరూ స్వయంభులై కొలువైన అరుదైన పుణ్యభూమి ఇది. శిఖర దర్శనం మోక్షకారకం. పురాణాల ప్రకారం శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ న విద్యతే. అంటే శ్రీశైల పర్వత శిఖరాన్ని కళ్ళారా చూస్తే చాలు, మనిషి చేసిన పాపాలు నశించి జన్మరాహిత్యం కలుగుతుందని భక్తులు ప్రగాఢ విశ్వాసం. కాశీలో మరణం, చిదంబరంలో దర్శనం ఎంతటి పుణ్యమో శ్రీశైల శిఖర దర్శనం అంతటి మహిమాన్వితమైనది. మల్లికార్జున స్వామి ఆవిర్భావ కథ. పురాణాల ప్రకారం వినాయకుడి వివాహం ముందు జరిగినందుకు కోపగించిన కుమారస్వామి తల్లిదండ్రులకు దూరంగా క్రౌంచి పర్వతంపైకి వెళ్ళిపోయాడు. పుత్రవాత్సల్యంతో శివపార్వతులు స్వయంగా ఈ పర్వతానికి తరలివచ్చారు. కుమారుడిపై మమకారంతో అక్కడే మల్లికార్జునుడిగా శివుడు జ్యోతిర్లింగ రూపంలో వెలిశాడు. అంతేకాకుండా చంద్రావతి అనే రాజకుమారి శివుడిని భక్తితో సేవించింది. ఆమె ప్రతిరోజు మల్లెపూలతో మల్లికలు స్వామిని అభిషేకించేదట. అందుకే స్వామికి మల్లికార్జునుడు అని పేరు వచ్చిందని మరో కథ చెబుతోంది. భ్రమరాంబాదేవి మహిమ. అరుణాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి పార్వతీదేవి కోట్లాది భ్రమరాల తుమ్మెదల రూపాన్ని ధరించింది. అందుకే ఈమెను భ్రమరాంబాదేవి అని పేరు వచ్చింది. నేటికి శ్రీశైల ఆలయం వెనుక భాగంలో భ్రమరాల శబ్దం వినిపిస్తుందని భక్తులు నమ్ముతారు. శక్తిపీఠాలలో ఒక్కటిగా అమ్మవారి సన్నిధి ఎంతో ప్రత్యేకం. శ్రీశైలం కేవలం ఒక పుణ్యక్షేత్రం మాత్రమే కాదు, అది ప్రకృతి మరియు పరమాత్మ కలయిక. నల్లమల అడవుల మధ్య వెలిసిన ఈ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవడం ప్రతి హిందువు జీవితకాల స్వప్నం.